అయ్యా మామ, ఎలకలు దండిగా పట్టినావంటే ఏవిరా ఉన్నాయంటే అయితే మా వాడు చెప్తున్నారు, ఇద్దరు చెప్తున్నారు ఎలకలు దండిగా ఉన్నాయంటేనే మీ ఇంటికాడ పట్టినావంటేనే ఒకటి ఇచ్చాకేమిలే నువ్వు మా ఇంటికాడకైతే దిన్నం వచ్చి పట్టకపోతావే. ఆ? యా ఎలకలు కాదు లేదా కప్పలు పట్టుకున్నా కానీ. ఛ, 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 ఛ. ఎవరైనా ఎలకలు పడతారు కానీ కప్పలు పట్టుకొని ఏం చేస్తారా తమ్ముడు? నువ్వు పో నాకు లేదు లేరా, మన ఇద్దరము ఈ మిందికి పోతే వీడు ఏమన్నాడు గమ్మని ఉంటాడు. ఏందిరా రాము, ఎప్పుడు వాళ్ళు మరుగుతుంటే గమ్మని ఉంటావు? ఒకసారి ఎగిరి మెగడ అతుకోరా, కొరికి పారదబ్బు మళ్ళీ వానికి కత్తి ఏందో చూసుకుందాం మనము. ఎప్పుడు చూసినా గమ్మని ఉంటావు వేళ పక్కింటి కుక్కలు మిందుకొస్తే. ఆ? పోయి మెడ ఎదుర్కోపో నేనుండా నా కొడుకుల కదా చెప్తాను నేను. ఈ అమ్మ ఏమో అలికింది అలికింది కో, నీ పేడంతా తొక్కేసిన లెక్క నేను తొక్కినా తొక్కినా పోతాను. వీడు ఒకడు తింగర్నా కొడుకు తానుండడు వీడు. ఏమన్నంటే మళ్ళీ వాళ్ళ బుష్షుమని పొడిసెకొస్తుంది. తింగర మాకు మూడు తానుండడు. సరే మామ, రేపు వస్తాను. సరేరా కర్రీ, రేపు కలుద్దాం మళ్ళా. రేపు ఈ టైంకి వచ్చి బార్డర్ కాడ నువ్వు నేను ఇద్దరం కొట్లాడుకుందాం కొంచెం రే. సరే లేరా పోతాను, నువ్వు పో నేను పోతాను. పొమ్మని మళ్ళీ వస్తున్నావు కదరా, నీకు చెప్పుతామని వచ్చినా లేరా? ఎన్నిసార్లు చెప్తావు, నాకేమైనా చెవుడా నీయాకట్లా? చెవిటి నా కొడుకుని కాదురా నేను, నాకు కూడా చెవుడు లేదురా, అందుకే పోతాండలే. పోయి రేపు కలుస్తాం, బాయ్ బాయ్. సరేనా? ఓకేలే బాయ్, పోతాన్నా పోతాన్నా, పో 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 పో. మా ఇంత వాడే మిచ్చినా కొడుకు నా ముందుకు వచ్చింది రారే మళ్ళా మళ్ళా గెజకుంటా అన్నాడు, రా రా పోదాందా. చెప్పినావు లేరా ఇప్పుడే మళ్ళీ పోతుందా. కానీ మా ఓనరమ్మ పోతాంది అంగడికి పోదామనుకుంటే ఇంకా ముండలు ముగ్గురు ఆడే ఉంటారు, మళ్ళీ బొవ్వని వస్తారు, ఆడలే పోతాందా. కానీ పోయి ఏడో మంచం మీద కూర్చుంటారు కొంచెంసేపు. వెళ్ళిపోయి మా ఓనరమ్మ ఇంకెప్పుడు నన్ను పట్టించుకొనే పట్టించుకోదు, అమ్మ ఎత్తిగానే పోతానే ఉంటుంది. వెనకలు నేను వస్తాను అనేది కూడా చూడదు. వెళ్ళిపోయి చూసి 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 సాలైపోయింది. ఇంకేడొస్తుంది అమ్మ. పోతా పోయి మంచం మీద పనుకొని మళ్ళీ వస్తా. ఇంకేం చేయలే, పోయి కూర్చుంటా ఈడ కూర్చుని ఇక్కడ ఎదురు చూపించుకొని ఉంటాయి మంచం మీదనే కూర్చొని. ఏందప్ప కర్రీ అంగడికి పోతాండ మా అమ్మతానని పోయి ఏడో కూర్చున్నావు మంచం మీద? ఆ, పోకూడదా మీ అమ్మతానా, పరిగెత్తే పోతివే వెనకాల మీ ఓనరమ్మ తానా. బాపా ఏం ఓనరమ్మ పిలిచపోతుందని పరిగెత్తే పరిగెత్తివా ఎట్లే. మళ్ళీ ఏమైందిరా ఈడొచ్చి కూర్చున్నావు?
నాన్నా పోవద్దు నాన్న, అక్కడ పాములు కంపలు అన్నీ ఉంటాయి నాన్న, చిన్నపిల్లలు నువ్వు పోవద్దు మక్కరా, బంగారు కొడుకు కాదు నువ్వు. పోలేదులేమ్మా, పోవద్దు నాన్న, కర్రా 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 నన్ను వాళ్ళు కొరుకుతాయి, కుక్కలు కూడా కొరుకుతాయి కర్రా, పోవద్దు కర్రా. నా కొడుకు చెప్తే వినడు కదప్ప, భలే అల్లరి చేస్తాడు వీడు. నా ఏమే మా అమ్మని పట్టుకొని పోతున్నావే, ఇప్పుడే కదా పాలు పిండిండేది, మళ్ళీ లోపలికి పిలిచిపోతున్నావు. ఆగన్నారు అని చెప్పి మా అమ్మతో నేను ఆడుకుంటా, నేను నేను మా అమ్మ ఇద్దరము. ఏమప్ప ఆగా ఆగా ఉండునా నా, వీళ్ళ ముగ్గురిని కట్టేయి, వాళ్ళు అల్లా చేస్తున్నారు. మంచం మీదకైనా ఎక్కి తొక్కనైనా తొక్కుతారు వీళ్ళు. ఏంది తాను కూర్చొని నన్ను ఆటికి తిప్పుతానే ఉంటారు, నేను కూర్చొని కూర్చొని నన్ను చూడు. మళ్ళీ ఇటు చూడు ఎర్రోడు ఈడే నా వెనక నిలబడుకోని ఉన్నాడు. పోప్పంగ నువ్వు కూడా పో, ఎందుకు కూర్చున్నావుడి వెనకదా, పోయి ఆడుకోపు, ఇంక పోయి పోయి అట్లా పోయి ఆడుకోపు. నువ్వు కూర్చుంటున్నావు కదా, కూర్చో మంచం మీద, నీకేలా? సరే లేదా కూర్చున్నాలే, పో పో పో. ఈ మిచ్చిమాకు మోడు మా అమ్మను ఇంకా మళ్ళీ ఎప్పుడు కట్టేస్తాడేమో బయట. ఆడుకునే ఆడుకునేరు. ఏమి ఆడుకొని ఆడుకొని అలసిపోయినావా, ఏడు కూర్చున్నావు? మంచం మీద కూర్చున్నావే, కుక్కలు అన్నీ గదిరుకొని కొట్లాడి తిరిగి తిరిగి అలసిపోయినావా? యాడుండే వాళ్ళు పేడకొస్తారు. కొంచెంసేపు మా అన్న రాకనే ఆడుకుంటా బాగా, ఇక్కడంతా ఫ్రీగా ఉంది, బాగా ఆడుకొని ఇట్లా గంతులు గంతులు వేసి బాగా ఆడుకొని ఇక్కడంతా లెక్క గడ్డిలోన కంపలోన బాగా ఆడుకుంటా నేను. ఈరోజు రెండు పాలు ఎక్కువ తాగేసిన నేను మా అమ్మ దగ్గర, అందుకని బాగా ఆడుకోవాలి. ఇట్లా ఎగిరి గడ్డి లేకల్లా దుంకి, అక్కడ పోతే పాములు ఉంటాయి, పోనులే అక్కడ, ఇక్కడే ఉంటా నేను. బాగా ఆడుకొని ఇక్కడ అంతలక్క గడ్డి లేకల్లా పోను, ఆ వారికల్లా కూడా పోను నేను. బాగా ఆడుకొని రెండుసేపు మళ్ళీ పండుకొని నిద్రపోయి మళ్ళీ మా అమ్మతాను సాయంత్రం పాలు తాగుతాను నేను. ఈ గుంజలు బాగా నాటినారప్ప, దొర చేస్తే బాగా గొక్కొచ్చు. మా ఓనరాలు బాగా నాటినారు గుంజలు ఇవి. గొక్కునాలే పోయి మళ్ళీ ఇట్లా ఆడుకుంటా నేను. నా పట్టుకుండేకి వస్తావే మళ్ళీ నువ్వు? యాలనా మళ్ళీ పట్టుకునేకి వచ్చినావు నన్ను, వస్తాంటి కదా, వచ్చి పోయి మళ్ళా పట్టుకొని పోతాండవే, కట్టేస్తావా నన్ను? కొంచెంసేపు ఆడుకోండి నా నన్ను, తాగిండే పాలు అట్లా ఇట్లా ఎగురులాడితే బాగా అరిగింపు అవుతుంది. ఈడ్చుకొని పోతాను నేను, నాకు శక్తి ఎక్కువ వచ్చింది. నా వాడు నిజంగానే ఈడ్చుకొని పోతాన్నా పిల్ల నా కొడుకు, వంటి నీకు వద్దు, ఇడిచిపెట్టే, తాడుతో ఇడిచిపెట్టేది, లేదంటే తాడు ఇప్పేయి. వాడు ఎట్లయినా తొక్కి తొక్కి పోయి చూడు, నన్నే తొక్కాలని చూస్తాడు నా వీడు, భలే అల్లరి నా కొడుకు వీడు. మళ్ళీ వాళ్ళమ్మనే వాళ్ళమ్మ ఏమనకూడదు నా కొడుకుని అంటుంది. ఇడిచిపెట్టేయి, తాడు ఇడిచిపెట్టేయి, ఇడిచిపెట్టేసి అక్కడ పంపించేయి ఇవన్నీ. పోనా పో, ఇంక పోయి ఆడుకోపోట్లు పోయి.
విడిచిపెట్టినా ఏమి కుక్క ముళ్ళు వేసినావా? ఎప్పుడు ఆడుకుంటా నేనా? అప్పుడు తాడుండే ఎగరలాడుతాను, ఎగరలాడెక్కలేదు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాకు కట్టేస్తాడు మళ్ళా? తాడు దూడ మెల్ల తాడు ఎత్తుకొచ్చి నాకు కట్టేస్తాంటావు యాళ్ళనా? ఓహో, కొంచెంసేపు ఆడుకుంటావా నువ్వు తాడు కట్టేసి? సరేలేనా ఆడుకో. నాతో ఆడుకోవాలంటే భలే ఇష్టం మా ఆయనకు. చూడు నేను అట్లా ఇట్లా తిరిగి చూడు <laughs> ఎగురులాడుతుంటే భలే ఇష్టం మా ఆయనకు. నాతో అట్లా తాడు పట్టుకొని ఇట్లా మంచం మీద కిందికి పైకి ఎగిరితే భలే ఇష్టం మా ఆయనకు. తాడు తీసుకుని కట్టేసినాడు. నా పక్క వండి వచ్చిరి దూడ నా కొడుకులు, ఆవు దూడలు ముగ్గురు వచ్చిరప్ప, అన్నదమ్ములు ముగ్గురు. ఒక్కో పక్కకు పో, పక్కకు పో. వీళ్ళు అతి పిల్ల నా కొడుకులు ఏడన్నా తొక్కనన్నా తొక్కేది వీళ్ళు. నన్ను విడిచినా నేను పోయి మళ్ళీ చెప్పుకొని వస్తా వాళ్ళ ముగ్గురిని. విడిచిపెట్టి బిరిన్నా ఆడ ఓనరమ్మ ఉంది, ఏడన్నా తొక్కనైనా తొక్కుతుంది వాళ్ళని మన ఓనరమ్మను. పోయి నేను పట్టుకొని వస్తాను. ఫస్ట్ వీడిని కట్టేస్తే అందరినీ కట్టేసినట్లేనప్ప. ఈ నా కొడుకే అంత అల్లరి పెట్టేస్తాడు, అల్లరి అల్లరి పెడతాడు ఈ నా కొడుకు. కట్టేనా ఫస్ట్ వాడిని కట్టే. అందరూ వచ్చేసినట్లే కదా, ముగ్గురు వచ్చేసినారులే. ఇంకా ఎత్తిపోయి లోపల కట్టేనన్నా కట్టే, బయటన్నా కట్టే. ఇంకా పిచ్చి మొక్కలు మళ్ళీ వచ్చి మన మీద కొట్లాడుకొస్తే ఒకట తొక్కుతాడు నా వీడు, భలే వచ్చినా కొడుకు వీడు సన్నగా తొక్కడు. దూడలు భలే హుషారుగా ఉంటాయి కదనా, చిన్న దూడలను అస్సలు పట్టుకోలేము నువ్వు. చూడు ఎట్లా దొంకుతుంటాయి అంటే. నా పక్కకు బావు పాలు వీని కొరుకుతాను నేను.